హాయ్ అండి, ఇవైతే లోపల లంగా అనమాట. ఇవి మీలో ఇప్పుడు ఎంతమంది అయితే కుడుతున్నారు? నేనైతే నేర్చుకునేటప్పుడు కుట్టానండి, మళ్ళీ మధ్యలో కుట్టట్లేదు. అందరం కొనుక్కుంటున్నాం, కుట్లు వేయించుకుంటున్నాం తప్పనిచ్చి లేదు. అదిగో నాకైతే ఒక ఏడు లంగాలు అయితే ఇచ్చింది కుట్టమని చెప్పేసి. తిను ఎప్పుడూ తనే కుట్టుకుంటుంది అనమాట. ఈసారి తన కాలు నొప్పులు అని చెప్పేసి నాకు ఇచ్చేసింది కుట్టమని చెప్పి. నేను ఇది రెండోసారి కుట్టడం లంగాలు కూడా. అంటే గుర్తుంది కుట్టడం వచ్చు కానీ మనం కుట్టుకున్నవి అయితే లేదు. ఇప్పుడైతే నేను లంగా పొడవు చూసుకుంటున్నాను. ముప్పై రెండున్నర అయితే వచ్చింది నాకు పొడవు. అంటే పట్టీ సపరేట్ అనమాట. నేను పట్టీతో పట్టలేదు, పట్టీకి కింద ఖర్చు ఉంటుంది కదా మనకి లంగా పొడవుది, అంతవరకే. మళ్ళీ పట్టీ తర్వాత సపరేట్ అనమాట. ఇప్పుడైతే మనం పొడవు తీసుకుందాము ముప్పై రెండున్నర ఇంచులు ప్లస్ ఒక మూడు ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే మూడు ఇంచులు అంటే మనం మడత వేసి కుట్టుకోవాలి కదా కింద, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడైతే మనకు నడుము లూజు ప్రకారం మనకి ఈ ముక్కలు ఒక్కొక్క ముక్కకి ఎంత పడిద్దో లెక్క చూసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఆరున్నర ఇంచులు అయితే పెట్టాను. అంటే నాలుగు ముక్కలు ఒక రెండు ముక్కలు ఆరు ముక్కలకి కలిపి ఆరున్నర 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 అట్లా పెట్టేశాను అనమాట. రెండు పెద్ద ముక్కలు వస్తాయి, రెండు నాలుగు చిన్న ముక్కలు వస్తాయి. ఇది ఆరు ముక్కల లంగా. ఇప్పుడైతే ఎవరు కుట్టుకోవట్లేదండి, అందరూ కుట్టి మామూలుగా కొనుక్కున్న లంగాలేను. ఎవరు కూడా అసలు కుట్టించుకున్న దాఖలు అయితే లేవు. మీకు కావాలనుకుంటే ఈ కటింగ్ చూసి మీరే క్లాత్ తెచ్చుకొని కూడా కుట్టుకోవచ్చు. కటింగ్ చూసుకొని కూడా మీరు క్లియర్గా పర్ఫెక్ట్గా ఉంటాయండి కుట్లు వేసే. మనం కుట్టుకునే ఏంటంటే ఒక రెండు కుట్లు ఎక్స్ట్రా వేసుకుంటాం కాబట్టి. ఇదిగోండి ఇప్పుడు మనం బెట్ అంటే డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ అయితే చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత అట్లా గట్టిగా అయితే అట్లా అదిమేసేయండి క్లాత్ని. అట్లా అక్కడ ఒక గీతలాగా పడిపోద్ది మనకు. డ్రాయింగ్ ఒకవేళ క్రాస్ వచ్చినా కానీ మనం గీత అయితే కరెక్ట్గా వస్తుంది. నేను గీసింది కూడా కొంచెం పక్కకు పోయింది అనుకోండి, నాకు గీత ఉంది కాబట్టి గీత ప్రకారం అయితే నేను కట్ చేస్తున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కానీ చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పోవట్లేదని నేను పెట్టట్లేదు కూడా, చూడట్లేదండి లాంగ్ వీడియోస్. ఇంత కష్టపడి నేను వీడియో చేసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి కూడా నాకు పోకపోతే చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నేనైతే లాంగ్ వీడియోలు పెట్టట్లేదు. చూస్తుంటే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది పెట్టాలని కూడా. ఏదైనా బ్లౌజులు కానీ కటింగ్ కూడా క్లియర్గా పాపం మొన్న ఒక సిస్టర్ కూడా నాకు బ్లౌజులు నేర్పిస్తారని కూడా పాపం కామెంట్ చేసింది. కాకపోతే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు. నేను పెట్టాలన్నా కానీ నాకు వీడియో క్లారిటీగా చూపించే వాళ్ళు ఉండాలా. ఇట్లా మనం ఫ్రంట్ పెట్టుకొని చేస్తే అర్థం కాదు పాపం వాళ్ళకి. అట్లాగే లాంగ్ వీడియో పెడితే చూడట్లేదని కూడా సగం నేను పెట్టట్లేదు. లాంగ్ వీడియోలు కూడా చూడండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను అట్లా మడత పెట్టాను కదా, నేను మడత చెప్పలేదు మీకు. ఇప్పుడు మడత పెట్టిన తర్వాత కింద క్రాస్ వస్తుంది కదా, ఆ క్రాస్ని కట్ చేయండి. కట్ చేసిన తర్వాత అటు ఇటు పైన కూడా అండి, నడుము దగ్గర కూడా క్రాస్ వస్తుంది. మనం అట్లా పెట్టుకున్న తర్వాత ఆ క్రాస్ వచ్చిన కొంచెం అయితే కట్ చేయండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ముక్కలు మొత్తం కూడా ఇట్లా వరుసను వేసుకున్నాం అంటే ఒక్క ముక్క కూడా కింద ఎగుడు దిగుడు అనేది రాదండి. ఎవరికైనా కావాలి అని అంటే కటింగ్ అయితే చూసుకోండి, చాలా బాగుంటుందండి ఆరు ముక్కల లంగా. ఇదైతే పెద్ద ముక్క అనమాట. ఇవి రెండు ముక్కలు వస్తాయి. ఇంకా మధ్యలో ఇవి పెట్టాలన్నమాట, అటు ఇటు. నాలుగు ముక్కలు అయితే చిన్న ముక్కలు వస్తాయి, ఇవైతే రెండు పెద్ద ముక్కలు వస్తాయి అనమాట. చూడండి నేను పెడతాను, పైన కూడా చూడండి ఎంత ఈక్వల్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి లంగా కూడా. కాకపోతే కుట్టించుకోవటం కష్టం, కుట్టించుకోవటం లేదు, కొనుక్కుంటున్నారు. చూడండి లంగా కింద కానీ పైన కానీ ఏమైనా వచ్చిందేమో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.